శివానందలహరి 48వ శ్లోకంలో చక్కగా ఆదిశంకరాచార్యులు వారు ఏం చెప్తున్నారు? శివధ్యానాన్ని ఒక చక్కటి సరస్సుగా మలచి మన మనస్సుని రాజహంసగా చేసి అక్కడ ఆ సరస్సులో స్థిరమైన నివాసం ఏర్పాటు చేసుకోమంటున్నారు కదా. అలా ఏర్పాటు చేసుకోవడానికి ఎందుకు ఆయన పదే పదే హంసని గురించి వివరిస్తూ ఉన్నారు? హంసకున్న గొప్పతనం ఏంటి ఒకసారి మనం చూద్దామా? హంస జపం అంటే ఏంటి, ఇవన్నీ ఒక్కసారి మనం చూద్దామన్నమాట. శివుడు రాజహంస రూపంలో ప్రత్యేకమైన సందర్భాల్లో మనకి చాలా చోట్ల పురాణాల్లో కనిపిస్తూనే ఉంటారు. మనం కూడా ఆల్రెడీ ఒకసారి కథ చెప్పుకున్నాము. ఆయన ఏమేమి వరం ఇచ్చాడు ఆహుకుడికి ఆహుకికి? నెక్స్ట్ మళ్ళీ మీరు జన్మలో నలదమయంతులుగా పుడతారు, ఆ జన్మలో నేను రాజహంసలాగా వచ్చి మీ ఇద్దరిని కలుపుతాను అని మాటిచ్చారు. ఈ జన్మలో ఈయన వల్ల ఆయన తనువు చాలించారు కదా ఆహుకుడు, అందుకని ఆ మరు జన్మలో నేను మీ ఇద్దరిని కలుపుతాను అని మాటిచ్చారు, వరం ఇచ్చారు ఆహుకి. అలా ఆయన రాజహంస రూపం తీసుకున్నారు. అంతేకాకుండా ఇంకొక సందర్భంలో ఎప్పుడు తీసుకున్నారు? పోతన భాగవతంలో శివుడు చక్కగా రాజహంసలాగా మారి గరుత్మంతుడితో సమానంగా పవిత్రమైన సరోవరాలన్నీ విహరించినట్లు మనకి చక్కగా వర్ణించబడి ఉంది. ఎక్కడ? పురాణాల్లో.
నేను పెట్టుకున్నాను.
అంటే ఏంటి ఇది? ఆయన యొక్క దయకి, తేజస్సుకి, స్వచ్ఛతకు ప్రతీక అన్నమాట. ముఖ్యంగా దక్షయజ్ఞం అయిపోయిన తర్వాత ఆ సందర్భంలో కూడా ఆయన హంస రూపం తీసుకున్నాడంట. ఎందుకు? దక్షయజ్ఞం తర్వాత సతీదేవి మరణం ఆయన్ని చాలా బాధ పెట్టింది కదా పాపం. మరి అప్పుడు ఏం చేశారు? ప్రశాంతత కోసం శివుడు హంస రూపం తీసుకొని సరస్సుల వెంట తిరుగుతూ ఉన్నారంట ప్రశాంతత కోసం. అలా శివుడు ఈ రూపంలో వచ్చి ఋషులకు చాలా మందికి కనిపించారంట. ఇది కూడా మనకి చక్కగా పురాణాల్లో కనపడుతూనే ఉంటుంది. ఇప్పుడు మనం ఎన్ని రకాల ఉపమానాలు చెప్పుకున్నాం? భాగవతంలో శివుడు, ఆ తర్వాత నలదమయంతిలో కథలో శివుడు, ఇంకా దక్షయజ్ఞంలో శివుడు హంస రూపం తీసుకోవటం. ఇలా చక్కగా శివుడు రాజహంస రూపంలో ఉండటం అనేది దేనికి పోలిక? శుద్ధమైన దయగల పవిత్రమైన రూపానికి ప్రతీక అన్నమాట. జ్ఞానానికి మరియు కరుణకు కూడా చిహ్నం ఇది శివుడు యొక్క హంస రూపం. ఇంకా హంస జపం ఎలా చేసుకోవాలి? హంస జపం అంటే ఏంటి ముందుగా అది తెలుసుకొని తర్వాత ఈ హంస జపం ఎక్కడ జరుగుతుంది, ఎక్కడ చేసుకోవాలి అనేది ఒకసారి చూద్దాం మనం.
హంస జపం అంటే ఏంటి? హంస అంటే హంస, హంస కదా. హంస ఎలా ఉంటుంది, ఏంటి దాని యొక్క ప్రత్యేకమైన గుణం అంటే ఇది పాలని నీటిని రెండింటిని వేరు చేయగలదు. ఈ విషయం అందరికీ తెలిసిందే. అలాగే సృష్టి సారాంశాన్ని అర్థం చేసుకోవడానికి తోడ్పడుతుంది అని చెప్పి భావిస్తారన్నమాట అందరూ. శ్వాసతో సంబంధం, హంస జపం ఎలా చేయాలి అది చూద్దాం. ఇది శ్వాసతో సంబంధం కలిగి ఉంది. శ్వాస యొక్క సహజ ఉచ్ఛ్వాస నిశ్వాసలను వాటితో ముడిపడి ఉంది. దీన్నే సోహం అని కూడా పిలుస్తారు. ఇది అందరికీ తెలిసిందేనంటే మనం అదే ఇన్హేల్ ఎక్సేల్ అంటుంటాం కదా, ప్రాణాయామం చేస్తాం కదా, శ్వాస మీద ధ్యాస, ఒక ముక్కుని మూసుకొని నిండుగా గాలి పీల్చి ఇంకా రెండో ముక్కు ద్వారా వదులుతూ ఉంటాం కదా. అలా సహజ లయ ఉచ్ఛ్వాసమేమో హంతో చెయ్యాలి, నిశ్వాసమేమో సాతో చెయ్యాలి. లేకపోతే సోహం, సో అని ఒక ఉచ్ఛ్వాస, హమ్ అని నిశ్వాస తీసుకోవచ్చు అన్నమాట. ఇది హంస జపం అనేది గురువుల ఆధ్వర్యంలో చేసుకుంటే చాలా మంచిదండి. దీనివల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. మరి ఏంటి ప్రయోజనాలు అంటే అంతర్గతంగా మానసిక ప్రశాంతత వస్తుందంట. ఇంకా ఏకాగ్రత చాలా కుదురుతుందంట. ప్రాణాయామం చేయటం వలన మానసిక ప్రశాంతతతో పాటు ఏకాగ్రత కూడా కుదురుతుందంట. ఇంకా ఏం చెప్తున్నారు? సృష్టి యొక్క సత్యాన్ని గ్రహించటం, అది దీని యొక్క ముఖ్య లక్షణం. హంస జపం చేస్తే సృష్టి యొక్క సత్యాన్ని గ్రహించగలుగుతారంట ఎవరైనా సరే. మరి ఎలా చెయ్యాలి? ఎలా చెయ్యాలంటే మనం ప్రాణాయామానికి చెప్పుకున్నాం కదా, ప్రశాంతంగా కూర్చోవాలి, ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండకూడదు. ఎలా కూర్చోవాలి? అది కూడా పద్మాసనం వేసుకొని కూర్చోవాలి, వెన్నుముక నిటారుగా కూర్చోవాలి, పెట్టుకోవాలి. ఇప్పుడు పిల్లల్ని చూస్తున్నాం, కాసేపు సపోర్ట్ లేకుండా అస్సలు కూర్చోలేకపోతున్నారు. అది ఇది సపోర్ట్ లేదు అంటే పొట్టని బేస్ చేసుకొని వంగిపోయి కూర్చుంటున్నారు. అలా కూర్చోకూడదు. వెన్నుని ఎప్పుడైనా మనం చక్కగా ఏమి చదువుతున్నా కానీ వెన్నుని నిటారుగా పెట్టుకొని చదివితే చాలా ప్రాణాయామం జరుగుతుంది మనకు. అదే చెప్తున్నారు, కింద కూర్చొని చక్కగా పద్మాసనం వేసుకొని వెన్నుని నిటారుగా పెట్టుకోవాలంట. ఆ తర్వాత శ్వాసపై దృష్టి పెట్టుకోవాలి. అంటే నెమ్మదిగా లోతుగా శ్వాస తీసుకోవడం, నెమ్మదిగా తీసుకోవాలి, లోతుగా తీసుకోవాలంట. మంత్ర జపం ఇంకా ఎలా చేయాలి? శ్వాస లోపలికి తీసుకునేటప్పుడు అంటే లోపలికి తీసుకునే శ్వాసని ఉచ్ఛ్వాసం అంటాము, బయటికి వదిలేదాన్ని నిశ్వాసం అంటాము. ఆ లోపలికి తీసుకునే గాలిని హా, హ అనే శబ్దంతో లేకపోతే సో అనే శబ్దంతో మనసులో పలుకుతూ ఉండాలి. ఇంకా శ్వాస బయటికి వదిలేటప్పుడు సా శబ్దం లేకపోతే హం శబ్దం వాడాలి. సోహం అని వస్తుందన్నమాట. అలా మనం ప్రాణాయామం చేయడాన్ని హంస జపం అంటాం. ఈ హంస జపం ఎక్కడ చేయాలి, ఎందుకు చేయాలి? ఎందుకు చేయాలి అంటే మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, మానసిక ప్రశాంతత కోసం చేయాలి అని చెప్పుకున్నాం. ఇక్కడ మనకు అనాహత చక్రం గురించి చెప్పుకోవాలి. హృదయ చక్రం. హృదయ చక్రంలోనే హంస జపం ఎందుకు చేయాలి? ఎందుకంటే హృదయ చక్రంలోనే పార్వతీ పరమేశ్వరులు చక్కగా హంస రూపంలో ఉండి ఊసులాడుకుంటూ ఉంటారంట. ఆ అనాహత చక్రం ఎక్కడ ఉంటుంది? మనకి సాధారణంగా ప్రతి వ్యక్తికి షట్ చక్రాలు ఉంటాయి. ఇంకొక ఏడో చక్రం కూడా ఉంటుంది పైన, తలపైన, అది వేరే. ముఖ్యంగా మనకు 6 చక్రాలు, షట్ చక్రాలు అంటారు. షట్ చక్రాలతో మన శరీరం కూడుకొని ఉంది. దానిలో అనాహత చక్రం, దీనినే హృదయ చక్రం అని కూడా అంటారనమాట. యోగాలో ఇది 4వ చక్రం. ఇది ఎక్కడ ఉంటుందంట? గుండెకి, మన గుండెకి వెనుక భాగంలో వెన్నుముకలో ఉంటుంది. చక్కగా ఆ వెన్నుముక దగ్గర ఉంటుందన్నమాట. ఇదేం చేస్తుందంట? శ్వాసకోశ వ్యవస్థని సరిచేస్తుంది. గుండె మరియు ఊపిరితిత్తుల ఆరోగ్యాన్ని నియంత్రిస్తూ ఉంటుందంట ఈ అనాహత చక్రం. అందుకే కదా చెప్పాము, చక్కగా లివర్ చక్కగా పనిచేస్తుంది. ఎందుకు? వెన్ను నిటారుగా పెట్టుకొని మనం మహాప్రాణాక్షరాలను పలికిస్తే మన శ్వాసకోశ వ్యవస్థ అంతా చక్కగా మెరుగ్గా పనిచేస్తుందంట. హృదయ నాడీ మండలం అని కూడా అంటారు దీన్ని. ఇదేం చేస్తుంది? ఇది చక్కగా అక్కడ చెప్పాం కదా శివపార్వతులు మనకి హంస రూపంలో ఉంటారు అని. కాబట్టి మనం హంస జపం అక్కడ చెయ్యాలంట. హంస జపం అనాహత చక్రంలో హంస జపం చెయ్యాలి. అలా చేయటం వల్ల ఇది అసలు ఏంటి? 3 చక్రాల కలయికతో ఉంటుంది. మూలాధార, స్వాధిష్టాన, మణిపూర, ఈ 3 చక్రాల మధ్య వారధిగా పనిచేస్తూ ఉంటుంది ఈ అనాహత చక్రం. అనాహత అంటే ఏంటి? గాయపడని లేదా కొట్టబడనిది అని అర్థం అన్నమాట. దీనికి అర్థం అనాహత అంటే. ఇది ఎలా ఉంటుంది? 6 కోణాల నక్షత్రం లాగా ఉంటుందన్నమాట. షట్కోణ నక్షత్రం. అలా షట్కోణ నక్షత్రం లాగా ఒక వృత్తం లాగా ఉంటుంది, ఒక వృత్తాకారంలో ఉంటుంది. శివుడు మరియు పార్వతి చైతన్యము మరియు ప్రకృతికి ప్రతీకలంట. చక్కగా ఈ అనాహత చక్రానికి ఎవర్రా అధిష్టాన దేవతలు అంటే శివుడు మరియు పార్వతి. వాళ్ళు ఏం చేస్తుంటారు? చైతన్యాన్ని కలిగిస్తూ ఉంటారు మనకి ఆ ప్రదేశంలో.
అది ఎలాగా? చక్కగా హంసల రూపంలో ఉంటారు. అందుకనే ఏం చెప్పారు? హంస జపం చేయమన్నారు. హృదయంలో ఎక్కడైతే పార్వతీ పరమేశ్వర్లు హంస రూపంలో కొలువయ్యి మన శరీరంలో ఊసులాడుతూ ఉన్నారో ఆ ప్రాంతంలో హంస జపం చేయమన్నారు. ఇంకా ఏం చెప్పారు? మన మనస్సుని రాజహంసగా మార్చుకొని ఆ శంభు ధ్యానం అనే సరోవరానికి తీసుకొని వెళ్ళి అక్కడ చక్కగా మన మనస్సు అనే రాజహంసని అక్కడ వదలమన్నారు. అక్కడ శాశ్వతమైన స్థానాన్ని ఏర్పరచుకోమని ఆది శంకరాచార్యులు చెప్తున్నారు. ఈ చూడడానికి చిన్న చిన్న శ్లోకాలుగా ఉన్న శివానందలహరి శ్లోకాలు ఎంతో గొప్ప కవితా దృష్టితో ధోరణితో సాగినాయండి. ఇంత చిన్న చిన్న పదాల్లోనే ఎంత పెద్ద పెద్ద అర్థాలున్నాయో, ఎన్ని రకాల ఉపమానాలున్నాయో ఆది శంకరాచార్యులు వారు మనకి ఎంతటి జ్ఞానాన్ని అందిస్తున్నారు. మనసుని రోజుకొక అందమైన దారిలో మలిచి తీసుకొని వెళ్ళి ఎక్కడికి తీసుకెళ్ళినా ఏ శ్లోకం చూసినా శివుడు ధ్యానమనో లేకపోతే శివుడు పాదాల దగ్గర మన జీవితం అని చెప్పకనే చెప్తున్నారు చక్కగా. మరి మనం కూడా మన మనస్సు అనే రాజహంసను తీసుకొని వెళ్ళి శంభు ధ్యానం అనే సరస్సులో మనం కూడా చక్కగా అక్కడ ఉండిపోదామా శాశ్వతంగా? ఓం నమః శివాయ.